రైట్, Breaking News చూస్తున్నాం. కర్నూలు బస్సు ప్రమాద సంఘటనలో వి Kaveri Travels బస్సు యజమాని వేమూరి వినోద్ కుమార్ ను పోలీసులు అరెస్టు చేశారు. వినోద్ కుమార్ ని స్పెషల్ మొబైల్ కోర్టులో హాజరుపరచగా అనంతరం కోర్టు ఆదేశాలతో రిమాండ్కి తరలించారు. గత నెల ఇరవై నాలుగవ తేదీ తెల్లవారుజామున కర్నూలు జిల్లా చెట్లమల్లాపురం వద్ద జాతీయ రహదారిపై వి Kaveri Travels బస్సు ప్రమాదం జరగ్గా పంతొమ్మిది మంది ప్రయాణికులు మృతి చెందారు. ఈ ఘటనలో V Kaveri Travels bus driver, ఓనర్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. మొదటి నిందితుడు మిరియాల లక్ష్మయ్యను అక్టోబర్ ఇరవై ఎనిమిదిన అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శివరాజ్ కుమార్ అందిస్తారు. శివరాజ్ కుమార్, చెప్పండి, ఘటనలో మ్యానుఫ్యాక్చరింగ్ లోనే ఎన్నో లోపాలున్నట్టు ఆ రోజే చాలా విషయాలు వెల్ల వెల్లడయ్యాయి. ఇప్పుడు విచారణలో కొత్తగా ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఆ సింధు, ఏదైతే కర్నూలు జిల్లా ఆ చెట్ల మల్లాపురం వద్ద ఈ గత నెల ఇరవై నాలుగు తేదీన తెల్లవారుజామున జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందడం జరిగింది. దీనిలో ఇప్పటికే ఏదైతే డ్రైవర్ లక్ష్మయ్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ రోజు ఆ వికే వి Kaveri Travels చెందిన వినోద్ కుమార్ ను ఆ కొద్దిసేపటి క్రితమే పోలీసులు అరెస్ట్ చేసి ఏదైతే ఆ జేఎఫ్సిఎం కోర్టులో హాజరుపరచడం జరిగింది. ఆయన అతన్ని ఆ జడ్జి రిమాండ్ తరలిస్తున్నట్లుగా చెప్పడం జరిగింది. ఏదైతే ఆ గత నెల ఇరవై నాలుగు తేదీన తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో పంతొమ్మిది మంది మృతి చెందడం జరిగింది. డ్రైవర్ నిర్లక్ష్యంగా కారణంగా పంతొమ్మిది మంది మృతి చెందడం జరిగింది. అయితే ఆ దాదాపు నెల రోజుల పాటు దాదాపు ఆ విచారణ అయితే చేయనున్నారు. ముఖ్యంగా పోలీస్ అధికారులు కావచ్చు, ఇటు ఆ ఎన్హెచ్ఏ అధికారులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసుకుని అసలు ఈ ప్రమాదానికి గల కారణాలకు ఆ విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఎన్హెచ్ఏ నుంచి ఏదైతే ఒక ప్రత్యేక బృందం గత నాలుగు రోజులుగా కర్నూలు ఆ బస్ ప్రమాదం వద్ద ఏదైతే ఆ క్లూస్ టీమ్ కావచ్చు, మిగతా సిబ్బంది మొత్తం అసలు ఈ ఘటనకు కారణం దీనిపైన పూర్తి స్థాయిలో ఒక నివేదికనైతే ఆ కేంద్ర బృందం తరఫున వాళ్ళు నివేదిక సమర్పించినారు. మరోవైపు ఆ జిల్లా పోలీసుల యంత్రాంగం తరఫున ఆ డిఎస్పీ ఏదైతే వెంకటరామ ఆధ్వర్యంలో ఈ కేసును అయితే అప్పజెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ ప్రధాన నిందితుడైన లక్ష్మయ్యను అరెస్ట్ చేయడం జరిగింది. మరోవైపు ఆ రెండో ముద్దాయి అయిన వినోద్ కుమార్ ను ఆ పోలీసులు ఈ రోజు అరెస్ట్ చేసి ఆ కొద్దిసేపటి క్రితమే కోర్టులో హాజరుపరిచి అతన్ని ఆ రిమాండ్ కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే చనిపోయిన బాధితులకు వేమూరి ఏదైతే వి Kaveri Travels తరఫున ఆ చెక్కులు కూడా అందజేయడం జరిగింది. అయితే ఆ జరిగిన ఘటన పైన రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఉండి ఏదైతే యజమాని అలాగే లక్ష్మయ్య పైన కేసు నమోదు కావడం జరిగింది. ఆ లక్ష్మయ్యను ఎవరైతే వినోద్ కుమార్ అరెస్ట్ చేసి పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేయబోతున్నారు. సింధు,
ఎస్ శివరాజ్ కుమార్, ఇందులో బస్సు డ్రైవర్ నిర్లక్ష్యాన్ని ఎలా చూడాలి? అంటే ప్రమాద సమయంలో లోపాలన్నీ ఒక ఎత్తైతే అతని వర్షన్ ఏంటి?
అయితే ముఖ్యంగా తెల్లవారుజామున జరిగిన ఈ ప్రమాదంలో ఆ రోజు ఎవరైతే శివశంకర్ ఆ బైక్ నడుపుతూ ఏదైతే అక్కడ స్కిడ్ అయి మృతి చెందడం జరిగింది. అయితే ఆ బైక్ ను చూడకుండా లక్ష్మయ్య ఆ బస్సు పోనిచ్చడంతోనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఆ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ తెల్లవారుజామున ఏదైతే ఆ రోజు వర్షం కూడా కురుస్తుంది, అయితే బైక్ ను గమనించకుండా ఒక దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మీటర్ల వరకు ఈ బైక్ ను తీసుకుపోవడంతోనే ఏదైతే బైకులు బైక్ లో ఉన్న పెట్రోల్ ఇటు ఏదైతే బస్సులో ఉన్న డీజిల్ ఒక్కసారిగా ఆ స్పార్క్స్ రావడంతో ఒక్కసారిగా మంటలు కావ మంటలు చెలరేగి పూర్తిగా ఆ బస్సు మొత్తం దగ్ధమైపోయి పంతొమ్మిది మంది మృతి చెందడం జరిగింది. అయితే బస్సులో చాలా లోపాలు ఉన్నాయని చెప్పి ఏదైతే కేంద్రం నుంచి వచ్చిన బృందం ఆ గుర్తించింది. ముఖ్యంగా ఆ విండోస్ వైపు ఉన్న మొత్తాన్ని ఆ వెల్డింగ్ చేయించి మరి సీజ్ చేసిన పరిస్థితి అయితే ఒక విజువల్ గా మనం గతంలోనే చూడడం జరిగింది. ఏదైతే ఎమర్జెన్సీ డోర్స్ కావచ్చు, ఎమర్జెన్సీ విండోస్ కూడా లేకుండా మొత్తాన్ని ఏదైతే బస్సు మొత్తాన్ని సీల్ చేసిన పరిస్థితి అయితే ఆ బస్సులో ఉంది. ఏదైతే ఆ పంతొమ్మిది మంది మృతికి ముఖ్యంగా డ్రైవర్ లక్ష్మయ్య కారణం అని చెప్పి చెప్పవచ్చు. మరోవైపు ఇప్పుడు ఏదైతే యజమానిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు పోలీసులు దీనిపైన దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Shivaraj Kumar.